హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
డీలో అని చెప్పేసి ఒక కొరియోగ్రాఫర్గా.
ఓకే.
అప్పుడు డీలో కొరియోగ్రాఫర్ నాకు ఛాన్స్ ఇచ్చారనమాట. సరే ఓకే, మేము నీకు ఛాన్స్ ఇస్తాం, మంచి కంటెస్టెంట్ తీసుకురా, ఒక మంచి కొరియోగ్రాఫ్ చేసి చూపిస్తే దాన్ని బట్టి బాగుంటే ఇస్తామని చెప్పేసి అన్నారు. ఫస్ట్ ఒక కంటెస్టెంట్ని తీసుకొని వచ్చి డీలో పరిచయం చేయడం అనేది పెద్ద టాస్క్గా తయారైంది నాకు. ఎందుకంటే నేను ముగ్గురిని తీసుకొచ్చా, ముగ్గురు ఫెయిల్ అయ్యారు.
ఓ.
లాస్ట్కి డైరెక్టర్స్ ఏమన్నారంటే, ఈసారి రా, ఈసారి లైట్ తీసుకో అన్నారు. ఫస్ట్ లైట్ తీసుకుని నా కంటిలోంచి నీరు తిరిగేసి ఏడ్చి ఏడుస్తూ కూర్చున్నా అన్నపూర్ణ స్టూడియోలో. ఏంటి నా లైఫ్ ఇలాగైపోయింది, ఇంత ఛాన్స్ ఇచ్చినా కూడా నేను ఉపయోగించుకోలేదే అని. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ పిలిచి, సరే నీకు ఇంకో ఛాన్స్ ఇస్తా అని చెప్పేసి అడగగానే, సరే నేను ఎంతో ట్రై చేసి ఒకరిని తీసుకొచ్చా. ఒకరిని కొరియోగ్రాఫర్ తీసుకొస్తే వాడు ఫస్ట్ అందరిలో కంటే ఫస్ట్ ఆడిషన్లో సెలెక్ట్ అయింది వాడే.
ఓకే.
నేనే సెలెక్ట్ అయ్యి ఫస్ట్ DE10లో. అయిన తర్వాత ఏంటంటే కొద్దిగా వాడితో కంటెస్టెంట్తో ట్రావెల్ అయ్యే కొద్దీ నాకు తెలిసింది ఏంటంటే వాడు అన్ని స్టైల్స్ చేయలేడు. నేనేంటంటే వీడు అన్ని స్టైల్స్ చేయలేడు, నేను ఎక్కువ లాంగ్ రన్ వెళ్ళలేనని చెప్పి నాకు అర్థమైంది. సో నేను డైరెక్ట్ స్కిప్ చేశాను డైరెక్ట్గా సెలెక్ట్ అయిన తర్వాత. అంటే maybe I lose my chance, but నేనేమన్నానంటే అన్న వీడు లాంగ్ రన్ వెళ్ళాడు, వీడు అన్ని స్టైల్ చేయడు, సో నేనేమన్నా ఛాన్స్ ఉందా మార్చుకునే, కంటెస్టెంట్ మార్చుకునే ఛాన్స్ ఉందా అనేసి.
okay. ఓకే.
వాళ్ళు అన్నారంటే ఓకే రా, నీకు ఒకటే ఛాన్స్ ఉంది, వన్ డేనే ఛాన్స్ ఉంది మార్చుకోవాలనుకుంటే, ఎందుకంటే నెక్స్ట్ షూట్ ఉంది, ఎవరిని తీసుకుంటా అంటే అప్పుడు నాకు అసిస్టెంట్ ఒకడు ఉండేవాడులే.
అవును. హ్మ్. అవును. హ్మ్.
తను ఏంటంటే తను ఎప్పుడో నా దగ్గర ఎలా ఉండి నాకు డి అంటే ప్రాణం, డి అంటే ఇష్టం, డీలో కంటెస్టెంట్ అవ్వాలి నాకు ఎప్పటి నుంచో కసి అది అని చెప్పేసాను. అన్న వీడికి చాలా కసి అన్న, వీడు చాలా బాగా చేస్తాడని చెప్పి ఇచ్చేసాను.
హ్మ్.
ఓకే అన్నారు, వెంటనే ఓకే అనేసారు.
ఛాన్స్ ఇప్పించావు. హ్మ్.
వెంటనే ఓకే అనేసారు. వాడు తీసుకున్నాం చేస్తాం. అయిన తర్వాత ఫస్ట్ షెడ్యూల్ తర్వాత వాడికి హ్యాండ్ ఇంజురీ అయింది, మళ్ళీ దెబ్బ పడింది అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఈసారి ఏం చేయాలి రా బాబు అంటే ఇంకా డైరెక్ట్ ఎలిమినేషనే చేస్తే ఎలిమినేషన్ చేయాలి, ఇంకా నేను ఇంకేం చేయలేను, ఇంకో కంటెస్టెంట్ తీసుకురావాలని కొత్తగా.
ఆ! అంతే. హ్మ్.
ఇంకా నేను మా తల పట్టేసుకుంటే వాళ్ళు పిలిచి నన్ను, పండు ఇవన్నీ కాదు కానీ నువ్వు ఎలా కొరియోగ్రఫీ చేస్తావు కదా, కొరియోగ్రాఫర్గా నువ్వే ఉండి కంటెస్టెంట్గా కూడా నువ్వే చెయ్యన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఆ ఒక్క డెసిషన్ మా నితిన్ అన్న భరతన్న ఏ డెసిషన్ తీసుకున్నారో అదే నా లైఫ్ని ఎలా ఉందని ఇలా మార్చేసింది.
మార్చేసింది. హ్మ్.
ఎందుకంటే నేనే చేసుకునేవాడిని, నేనే కంటెస్టెంట్ అనమాట.
అది నీ టర్నింగ్ పాయింట్ అన్నమాట.
అవును, అది ఎలా అంటే ఇప్పుడు అదే నేను నా ఫస్ట్ పర్ఫార్మెన్సే నేను కంటెస్టెంట్ కమ్ కొరియోగ్రాఫర్ ఉన్నప్పుడు మైకేల్ జాక్సన్ చేశాను.
హ్మ్.
నా ఫస్ట్ హిట్ అక్కడితో స్టార్ట్ అయింది అనమాట. ఇంకా అందరూ మైకేల్ జాక్సన్ అని పిలుచుకున్నారు.
హ్మ్.
అండ్ అదే నాకు ఫస్ట్ పాజిటివ్ అయింది D10లో.
ఓకే.
సో దాన్ని అలా పట్టుకుంటూ నెక్స్ట్ ఇంకా చేసుకుంటూ పోయా.
నిజంగా మీ స్టైల్ కూడా అలాగే ఉంటుంది చెప్పాలంటే. Telugu Michael Jackson. Okay. Okay. Okay.
అలానే ఉంటుంది అంటారు కానీ
సరే, ఇంత కష్టపడ్డారు, ఇంత డాన్స్ చేశారు, సో ఎందుకు ఏ షో విన్ కాలేదు? డి ఎందుకు విన్ కాలేదు? పండు.
ఫ్యాన్ వేసుకో. నేను చెప్తే ఏమంటారు కదా, అక్కడికి వెళ్ళి ఫ్యాన్ వేసి రావాలా
యాంకర్ కదా, ఏం నిల్చుంటావు అనేసి ఏదో అడుగుతున్నావు ఏంటి?
అది. సో ఎందుకు మీరు ఎందుకు ఏది విన్ కాలేదు?
యాక్చువల్గా అదే నేను ఇప్పుడే విన్నింగ్ కోసం అయితే ఆలోచించలేదు. ఇన్ జనరల్గా చెప్తున్నాను, సీరియస్గా చెప్తున్నాను. విన్నింగ్ కోసం ఎప్పుడు ఆలోచించలేదు, ఎప్పుడు చేయలేదు కూడా.
అంటే అక్కడ ఏమైనా పాలిటిక్స్ జరిగినాయా అక్కడ ఢీ షోలో?
ఎక్కడ
మీరు ఎందుకని ఎందుకు?
యాక్చువల్ డైరెక్టర్స్ పాలిటిక్స్ చేయలేదు, మా మాస్టర్లు ఉంటారు కదా, వాళ్ళు పాలిటిక్స్ చేశారు.
ఓకే,
ఎలా అంటే వాళ్ళే విన్ అవ్వాలనుకున్నారు, పండు గెలిస్తే బాగుంటుంది కదా అని ఎప్పుడు అనుకోలేదు ఎవరన్నా. అలా ఒక్కరు అనుకుని నేను గెలిచేటోడినేమో,
నువ్వు అనుకున్నావా వాళ్ళు గెలవాలని? ఎందుకు గెలిచారా వాళ్ళు?
వాళ్ళే గెలుస్తే నేను అనుకున్నా, అదే ప్రాబ్లం. నేను గెలిస్తే నేను ఎప్పుడు అనుకోలేదు, లేకపోతే అలా అనుకుంటే గెలిచేటోడినేమో.
మీరు చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు అయితే ఈ విన్ అవ్వకపోవడం, ఇంత ఇంత స్ట్రగుల్ ఫేస్ చేసినా కూడా.
Yeah, I'm very very sportive because I love cricket, I play football, volleyball అప్పుడప్పుడు, అండ్ పబ్జి మెయిన్ ఆడతాను.
మనుషులతో ఆడుకోవడం, మనుషులతో ఆడుకోవడం అదొక గేమ్ నీకు ఎక్కువ ఇష్టం కదా.
You mean with girls?
I mean girls, yeah girls,
Yeah, girls then fine, boys అంటే మళ్ళీ ఒప్పుకోను నేను అది.
fine ఫైన్. ఏమో నాకు డౌటే.
కానీ నేను ఎంతోమంది అమ్మాయిని చూసా కానీ ఎందుకోరా నిన్ను చూస్తే నాకు ఆ ఫీలింగ్ కలగలేదు.
మంచిదే కదా, నేను సేఫ్ కదా, నేను సేఫ్ కదా.
ఏంటి నీలో ప్రాబ్లం ఏంటి? నువ్వు సేఫ్ అని కాదు, నీలో ఏదో మైనస్ ఉంది, అది నువ్వు ముందు కనిపెట్టు,
యాక్చువల్లీ వాళ్ళు ఏదో మైనస్ ఉంది, అందుకే వాళ్ళ వైపు వెళ్ళాయి. నేను చాలా ప్లస్ కాబట్టి నీకు అలా అనిపించట్లేదు.
అంతే అంటావా?
సో అమ్మాయిలు అమ్మాయిలు అమ్మాయిల గురించి మాట్లాడుతున్నావు కాబట్టి నీ సీక్రెట్ క్రష్
సీక్రెట్ క్రష్,
ఇప్పుడు వరకు ఎవ్వరికి చెప్పలే నువ్వు ఈ విషయం, ఇప్పుడు నాకు చెప్పాలి.
నాకు ఒక ప్రామిస్ చేయాలి. నువ్వు ప్రామిస్ చేస్తాను అది చేస్తానంటే మాత్రం నేను చెప్తాను, లేకపోతే చెప్పను అది నీకు కూడా.
నేను చెయ్యాలా? సరే
ఓకే పండు, నువ్వు ఏం పడితే నేను చేస్తాను, కానీ నీ సీక్రెట్ క్రష్ ఎవరో చెప్పంటే అప్పుడు నేను చెప్తాను. It's up to you.
Okay సరే
చేతిలో చేసి ప్రామిస్ చేసి చెప్పు, చేస్తానండి.
ఓకే చేస్తా.
నాకు ఒక అమ్మాయి మీద క్రష్ ఉంది,
ఓకే
అమ్మాయి నాకు ముద్దు పెడితే I be very happy.
ఏ అమ్మాయి పెట్టాలి?
ప్రామిస్ చేసావు మరి,
నువ్వు ఎట్లానో నా మీద ఏం లేదన్నావు కదా, ఇంకా నన్ను అడగవులే. ఓకే,
నేను అడిగిన దానికి మాత్రం ఆన్సర్ చెప్పు. ప్రామిస్ చేసావు, చేస్తావు లేదు.
ఇది నా షో, నా షో మాట్లాడితే గుర్తు చేస్తాను నీకు. నా షో ఇది.
నీ షో అవని నా షో అవని, ఇది మనిద్దరి షో కాదు.
నేను చెప్పేది నువ్వు వినాలి, నువ్వు చెప్పేది నేను విన్ను.
డైరెక్టర్ మన ఇద్దరిని పిలిచాడు, ఆయన షో అది.
ఓకే,
ఆయన ఏం చెప్తే అదే.
కానీ ఇక్కడ యాంకర్ నేను యాంకర్ కాబట్టి నేను ఏం చెప్తా నువ్వు వినాలి చక్కగా.
ఆయన ఇది అడగమని చెప్పాడు నాకు. సరే ఓకే, నాకు చేయిస్తావు లేదా?
ఓకే
నేను అమ్మాయి కాదు, అమ్మాయి పేరు చెప్తాను, అమ్మాయితో నాకు ముద్దిప్పిస్తావు లేదా?
ఇచ్చాను, చెయ్యా. ఇది కలలో కూడా జరగదు,
కలలో వద్దులే, కెమెరా ముందు తెరిచి చాలు.
అక్కడ కూడా జరగదు.
కలలో వస్తే నాకేంటుంది అందులో వేస్ట్.
నువ్వు నిజం చెప్పు, సీక్రెట్ క్రష్ ఎవరు?
ఏ I'm serious about this. నువ్వు ప్రామిస్ చేసావు, చేస్తావా లేదా?
నువ్వు ఇక్కడి నుంచి వెళ్తే ఒక్క ఫోన్ కూడా చెయ్యవు, కానీ నీకు సీక్రెట్ క్రష్ అంట. నేను
ఏంటి నీలో ఇంత ఫీలింగ్ ఉందా, నాకు చెప్పలేదు.
చెప్తే ఇప్పుడు రోజు ఫోన్ చేసేవాడిని కదరా.
లేదురా నాకు,
అంటే నేను వెళ్ళిన ప్రతిసారి నువ్వేదో అనుకున్నా పండు ఫోన్ చేస్తాడు అనుకున్నావు కదా నువ్వైతే.
నేను ఎప్పుడు అనుకోలేదు, చెప్తున్నా క్యాజువల్ గా చెప్తున్నా,
ఏయ్ కెమెరామ్యాన్స్ అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు ఇక్కడ. నువ్వు చెప్పింది దానికి రీజన్ క్యాజువల్ ఏముంది, అంత సీరియస్ చెప్తే నువ్వు బయటికి వెళ్తే ఫోన్ పండు మాట్లాడు విన్నా అన్నావంటే నీలో ఏదో ఫీలింగ్ ఉంది.
నేను క్యాజువల్ గా చెప్తున్నా. నేను నువ్వు సీక్రెట్ క్రష్ అంటే ఏంటి?
You naughty girl.
నువ్వు నా Feeling గురించి మాట్లాడుకు, నీ ఫీలింగ్ గురించి చెప్పు నాకు.
సరే నాకు ఫీలింగ్ నేను చెప్పా కదా, సీక్రెట్ క్రష్ నీ మీద ఉంది. నువ్వు నాకు ప్రామిస్ చేసావంటే ఎలా ఉంటుంది అంటే నేను ఎలా చెప్తా, దానికి ఇంకా ఎక్స్ప్లెనేషన్ చేయాలి దాన్ని కూర కలిపినట్టు.
నా మీద ఎలా ఉంటది నీకు? నా మీద ఉండకూడదు. సరే ఓకే, నేను ఒక 1 కదా.
నువ్వు అమ్మాయివే కదా, అందంగా ఉంటావు ఉండవా, మరి ఇంకేముంది క్రష్ అంటే అదే.
అవును, చాలా చాలా, అది చాలు.
అది ఇంకా అది ఉంటే చాలు, ఇంకేం చెప్తాం దాని మించి చెప్పలేం మనం.
నువ్వు సింగిలా కమిటెడ్ నాకు తెలుసుకోవాలని ఉంది.
ప్రెసెంట్ అయితే క్రష్ ఎవరు లేరు బ్రహ్మ, టు బి ఫ్రాంక్. ఎందుకంటే అందరికీ ప్రపోజ్ చేస్తున్నాను నేను.
అసలు క్రష్ గురించి చెప్పమంటే చెప్పట్లే, లవర్ గురించి చెప్పమంటే చెప్పట్లే. సరే ఫైనల్ గా ఎట్లానో పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకుంటావు కదా, పెళ్లి చేసుకుంటావు కదా, ఎలాంటి అమ్మాయి కావాలి, ఏ క్వాలిటీస్ ఉండాలి?
క్వాలిటీస్ you mean అమ్మాయిలు ఏముండాలి, అందమైన చెప్పాలా లేకపోతే
అందమైనవా? అందమైనవి
అంటే కళ్ళు అందంగా ఉండాలి, ముక్కు అందంగా ఉండాలి.
ఇక ఇంతే, ఇంత ఇవి ఉంటే చాలా పడిపోతావా?
నేను చెప్తాను, నేను అడుగుతున్నాను నీ పరంగా.
క్వాలిటీ, క్వాలిటీ, గుణం.
సరే ఓకే, అంటే నాకేంటంటే నాకు ఎలా క్వాలిటీస్ అంటే ఎప్పుడు చూడలేదు నేను, అమ్మాయిని చూసి చాలు, క్వాలిటీస్ మనకి ఎందుకులే. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు,
ఇది అసలు ఎంత పెద్ద అబద్ధం.
అరే నేను చెప్పింది నిజంగా చెప్తున్నాను, ఒక అమ్మాయి బాగుందంటే ఓకే, క్వాలిటీస్ మనకెందుకు.
సరే చెప్పు.